ఆంధ్రప్రదేశ్ విభజన సమస్యల పరిష్కారం కోసం అని చెప్పి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమై ఆ సమావేశంలో వీళ్ళు ఏమేం పరిష్కారం చూపుతారో వేచి చూడాల్సిన అంశమే కానీ, బట్ ఇన్ బిట్వీన్ that ఆ సమావేశంలో తెలంగాణ నుంచి లేవనెత్తుతున్న అంశాలు, ఆంధ్రప్రదేశ్ నుంచి లేవనెత్తుతున్న అంశాలు అని చెప్పి ఏదైతే ఒక ఎజెండా సిద్ధమైందో ఆ ఎజెండాను చూడగానే కనీసం మినిమం అవగాహన ఉన్న ఎవరైనా, బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆ తెలంగాణ నుంచి లేవనెత్తిన ఎజెండా చూడగానే బూతులు బాబోయ్ బూతులు అంటారు. అసలు ఈ సమావేశం అనేది ఒకరికొకరు ఏమైనా లోపల లోపల రాజకీయాలు మాట్లాడుకునేకైనా, లేకపోతే రెండు రాష్ట్రాల సమస్యలు పరి సమస్యలు పరిష్కారం అయ్యాక అసలు దీనికి ఏమైనా అర్థం పర్థం ఉందా అని చెప్పి ఎవరైనా అంటారు ఎవరైనా అంటారు. ఎందుకని తెలంగాణ లేవనెత్తిన అంశాలలో అట తిరుమలలో వాటా అట. ఎవరయ్యా స్వామి, అసలు ఇది ఒక ఎజెండానా? అసలు ఇది సాధ్యమయ్యేదా, పాసిబుల్ అయ్యేదా? ఏమంటారు ఏమంటే హైదరాబాద్ ఆస్తిలో వాటా అడుగుతారు కాబట్టి మాకు ఆంధ్రప్రదేశ్లో కూడా వాటా కావాలంటారట. కనీసం మా ఊర్లలో వెళ్ళి రెట్టమాదం మనుషులు అంటారు, ప్రొసీజర్ తెలియని వాళ్ళు అంటారు, ప్రొసీజర్ తెలియని వాళ్ళు అంటారు. హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్ వాటా అడగడంలో వాళ్ళ హక్కు ఉంది, వాళ్ళ రైట్ ఉంది. ఎందుకని ఎందుకని ఆంధ్ర తెలంగాణ కలిసిపోయిన తర్వాత ఏవేవైతే ఆస్తులు ఇక్కడ ఏర్పాటు జరిగిందో ఆస్తుల్లో వాటా అడుగుతున్నారు. న్యాయపరమైన డిమాండ్, న్యాయపరమైన డిమాండ్. మరి తిరుమలలో తెలంగాణ అడగడం ఏంటి? అసలు తెలంగాణకి తిరుమలకు సంబంధం ఏంటి? సంబంధం ఏంటి? ఏం ఆంధ్ర తెలంగాణలో కలిసిన తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటైన తర్వాత తిరుమల ఏర్పడింది. అక్కడ లిఖితపూర్వకంగానే తిరుమలకు పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది మాస్టరు. తిరుమలకు వేరే వాళ్ళకి ఏం సంబంధం? తిరుమలకు ఏం సంబంధం? తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఏదైనా కనుక ఆస్తులు ఏర్పాటు జరిగింటే అప్పుడు అడగదు. ఇప్పుడు పద్మావతి మహిళా యూనివర్సిటీ ఉంది, అడుగు, ఎవరొద్దంటున్నారు? అడగండి, పద్మావతి మహిళా యూనివర్సిటీలో అడగండి. ఎస్, రీజన్ ఉంది అనుకోని మద్దతు పలుకుతాం. తిరుమలలో అడుగుతారంటారేంటి? ఏం సంబంధం అసలు? ఏ విధంగా సంబంధం? ఏ విధంగా సంబంధం తిరుమలలో? నెక్స్ట్ ఇంకేమంటారు? తీర ప్రాంతంలో వాటా అంట. ఇది ఎక్కడ మాస్టరు? ఆంధ్ర తెలంగాణ కలిసిపోయిన తర్వాత ఏమైనా కనుక ఎక్కడైనా సముద్రం ఉంటే ఇద్దరు రెండు రాష్ట్ర అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా కలిసి ఉన్నప్పుడు అందరూ సముద్రాన్ని పట్టుకొని ముందుకు దొబ్బుకొని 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 ఏపీ దగ్గరకు వచ్చి ఆపిండ్రా అయ్యింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న తీర ప్రాంతానికి తెలంగాణకి ఏం సంబంధం మాస్టరు? ఏమైనా అన్ని బూతులు కాదు. కృష్ణాలో ఐదు వందల ముప్పై ఎనిమిది టీఎంసీల వాటా కావాలంట. ఏమన్నా పాసిబుల్ అయ్యేటప్పుడు అడుగుతున్నారా?
పోలవరంలో పోలవరం కోసం అప్పుడు పార్లమెంట్ చట్టం చేసి ఏడు మండలాలు కలిపారు కదా, మళ్ళీ వెనక్కి కావాలంటారట. దేనికోసం అసలు ఈ సమావేశం జరుగుతుంది? అసలు ఎజెండా ఏంది సెట్ చేసింది అంటే ఇక్కడ క్లియర్ కట్గా ఈ ఎజెండా సెట్ చేసిన రేవంత్ రెడ్డి గారి టీం ఏం తెలుసా, వాళ్ళు క్యాచ్ చేసుకోవాలనుకుంటున్నది కేసీఆర్ కూడా అడగలేదు, బీఆర్ఎస్ కూడా అడగలేదు, మేము అడిగాం చూడండి అని చెప్పేకి. ఏంది అడిగేది? ఆ తెలంగాణ ప్రజలకు తెలియదా? ఇదేంది ఇది తొండాట, ఏం సాధ్యం కాకుండా చంద్రబాబు నాయుడు గారు మనిషి అని చెప్పి ముద్రపడి ఏదైనా కనుక ఈ ఆస్తుల వాటా కనుక ఆంధ్రప్రదేశ్కి హక్కు ప్రకారం పోవాల్సింది పోయినా అది మళ్ళీ రాజకీయంగా మనకు మరకలు అంటించుకోకుండా బాబు రేవంత్ రెడ్డి గట్టిగా ఫైట్ చేస్తుండని చెప్పి అనిపించుకోవడం కోసం తప్పితే తిరుమలలో వాటా అంట, తీర ప్రాంతంలో వాటా అంట, కృష్ణా నీళ్ళ ఐదు వందల ముప్పై ఎనిమిది టీఎంసీల నీళ్ళంట, ఏమన్నా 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 ఇందులో పాసిబుల్ అయ్యి సాధ్యమయ్యేటివి ఏమన్నా ఉన్నాయా? ఇంత ఇంత దుమానం ఏంటయ్యా స్వామి? ఇది ఒక ఎజెండా, అన్ని బూతులు ఇవన్నీ. అసలు తిరు తిరుమలలో ఆట అంటే నవ్వొస్తుంది. ఈ ఎజెండాను తెలుగుదేశం పార్టీ మీడియా ఎంత అత్యుత్సాహంతో చెబుతూ అంటే అవ్వా ఆ రిపోర్టింగ్ చేసే వాళ్ళకి ఏమైనా అవగాహన ఉందా? లేకపోతే ప్రతిదానికి కూడా ఓ ఓ ఓవర్ ఎగ్జైట్మెంట్ తోటి రకరకాల పదాలు ప్రయోగించడం తప్ప ఇంకేమైనా తెలుసా వాళ్ళకు అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది, ఎవరికైనా అనిపిస్తుంది. విభజన చట్టంలో క్లియర్గా రాసి ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆస్తి అని. యాభై ఆరులో ఆంధ్ర తెలంగాణ కలిగితే అంతకుముందు ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తిరుమలకు వీళ్ళకు ఏం సంబంధం అసలు? అదేమన్నా అసలు బూతు స్వామి, అది బూత్ అట్లా అడగడం ఏదో ఒక రెట్టమదం చేసుకుని అడగడం కోసం తప్పితే, అప్పుడు రాష్ట్రం విభజింపబడ్డప్పుడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు రాజకీయాల్లో గట్టి గట్టిగా ఎగురుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఆశలు అడిగితే మేము ఒక్కడికైనా అడుగుతాం, తిరుమల ఆట అడుగుతామని చెప్పి అనండి అప్పుడు దుందుడుకు మాటలు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా మళ్ళీ అదే ఎజెండాతో ముందుకెళ్తున్నారా? అసలు దీని మీద చర్చించాలని చెప్పి ఈ అంశం టేబుల్ మీద పెట్టినా దాని మీద ఒక నిమిషం కేటాయించినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని అవమానించినట్లు. రాజకీయాలు కాదు ఇక్కడ కావాల్సింది, కులం కాదు, కులం తరపున మద్దతు ఇవ్వడము, రాజకీయాల తరపున మద్దతు ఇవ్వడము మరొకటి కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏడు మండలాలు మళ్ళీ అడిగిన తీర ప్రాంతంలో వాటా అన్న, తిరుమలలో వాటా అన్న, కనీసం అంశం చర్చించడం కోసం ఒక నిమిషం కేటాయించినా కూడా ఆంధ్రప్రదేశ్ను ఇన్సల్ట్ ఇన్సల్ట్ చేసినట్లే, ఆంధ్రప్రదేశ్ ప్రజలను అవమానించినట్లే. సంబంధం లేని అంశాల్లో చర్చ ఏంటి ముఖ్యమంత్రుల స్థాయిలో? సంబంధం లేని అంశాల్లో చర్చ ఏంటి?
ఉమ్మడిగా ఉన్నాడు. శ్రీ శ్రీశైలంలో చర్చ జరుగుతుంది, వాడుకుంటున్నాం. నాగార్జున సాగర్లో చర్చ జరుగుతుంది, వాడుకుంటున్నాం. ఇవన్నీ ఉన్నాయి కదా, అది ఓకే. మరి వీటితో ఏం సంబంధం? వీటితో ఏం సంబంధం?